హలో, అందరికీ నమస్కారం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయారన్నది ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నామండి. చాలా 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 కథనాలు వస్తున్నాయి అండ్ ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. చాలా బాధాకరంగా కూడా ఉంది. ఇప్పుడు ఒకరు చనిపోయిన తర్వాత మనమంతా కూడా వారి ఆత్మకు శాంతి కలగాలి అని మనం కోరుకుంటాం. అంటే ఆ చనిపోయిన చావును కూడా దాన్ని మసిబూసి మారేడుకాయ చేసి ఏదో చేద్దామని ప్రయత్నాలు చేస్తే మాత్రం అంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. అఫ్కోర్స్ పోలీసులు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. మనం మన వ్యవస్థలపైన మనం నమ్మకం ఉంచాలి. మనం వారిని ఫెయిర్గా వారి ఇన్వెస్టిగేషన్ చేసే విధంగా మనం ఆ విషయాన్ని అంటే పోలీసులకు, చట్టాలకు, న్యాయ న్యాయస్థానాలకు వాటికి వదిలేస్తే బాగుంటుందన్నది నా ఒపీనియన్. ఇప్పుడు ఏవేవో కథనాలండి. అంటే ఒకడెవడో వచ్చాడు, ఒక పిల్లగాడిలాగా ఉన్నాడు, మేమే చంపేశాము, మాతో అట్లుంటుంది, మాతో పెట్టుకుంటే మా హిందువులు లేదో అన్నాడు అన్నాడు. మళ్ళీ తర్వాత వచ్చేసి నన్ను క్షమించండి అని చెప్పేసి లెటర్ రిలీజ్ చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా కొన్ని ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఈ ఫోటో ఎక్కడో కూర్చొని ఉన్నారు ప్రవీణ్ పగడాల గారు. అలాగే ఆ బైక్కి ముందర హెడ్ లైట్ కూడా పగిలిపోయింది. అండ్ ఎక్కడో వైన్ షాప్ దగ్గర కూడా కనిపించారని చెప్పేసి కొన్ని ఫొటోస్, వీడియోస్ వస్తున్నాయి. ఆ విషయాన్నే కొంతమంది అంటే దాని గురించి మాట్లాడే వ్యక్తులే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఆ షర్టు గల వ్యక్తి అంటే ఆ షర్టు వేసుకున్న వ్యక్తి ఇక్కడ మీరు గమనిస్తే ఆ షర్టుకి ఎలాస్టిక్ లాగా ఉంది. అదే ప్రవీణ్ పగడాల గారి మృతదేహం అది. అక్కడ చూస్తే అలా లేదు, ఆ షర్టు కలర్ కూడా వేరు. ఆ ఫోటోలో అంటే ఈ ఫోటోలో మీరు గమనిస్తే అక్కడ ఫోటోలో అది బ్లూ కలర్ జీన్స్ లాగా కనిపిస్తుంది. కానీ ప్రవీణ్ గారు ఆ రోజు వేసుకున్నది బ్రౌన్ కలర్ జీన్స్. సో నేను అనేది ఎవరు క్రియేట్ చేస్తున్నారు, ఎవరు ఫేక్ పెడుతున్నారు అన్నది మనకు తెలియదు. అది తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పోలీసులు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కానీ పాపం ప్రవీణ్ పగడాల గారికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబానికి కూడా మనం గౌరవం ఇవ్వాలని చెప్పేసి మాత్రమే నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరికి తోచిన ఇన్వెస్టిగేషన్స్ వాళ్ళు చేసి, ఎవరికి తోచినట్లు వాళ్ళు క్రియేట్ చేసి మతాల మధ్య ఏదో చిచ్చు రగల్చాలని, లేకపోతే ఏదో దాచిపెట్టాలని, ఏదో పక్కదారి పట్టించాలని చేసే ప్రయత్నం చూస్తుంటే చాలా బాధేస్తుంది. చాలామంది నాకు తెలుసు, నేను ఈ వీడియో గురించి మాట్లాడేటప్పుడు తెలుగుదేశం వాళ్ళైనా జనసేన వాళ్ళైనా ఇంకా కావాలనే ఏదైనా ఆ, తవ్వాలి అని ఆలోచించే వాళ్ళు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి నువ్వు మాట్లాడవా, వివేకానంద రెడ్డి గారి హత్యని నువ్వు ఖండిస్తావా అంటే నేను డే వన్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాను. కనీసం అక్కడ వివేకానంద రెడ్డి గారిది అది హత్య అని ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఇన్వెస్టిగేషన్లో తెలిసిన వాటి గురించి మనం మాట్లాడుతున్నాం. అండ్ ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష పడాల్సిందే, ఎంతటి వారైనా ఎవరైనా శిక్ష పడాల్సిందే. ఇక్కడ నేను కోరుకునేది చట్టాలు, న్యాయస్థానాలు వాళ్ళు ఎఫెక్టివ్గా పనిచేస్తాయని నమ్మకం ఉంది. వాళ్ళు ఆ నిర్ణయాలు వెలువడించేంత వరకు ఉత్సాహ ఆపుకోండి అని మాత్రమే నేను వివేకానంద రెడ్డి గారి కేసులో చెప్పాను. అండ్ ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసులో కూడా అదే చెప్తున్నాను. ఎందుకు లేనిపోనివి క్రియేట్ చేసి పక్కదారి పట్టించేలాగా చూసి చాలా అనుమానాలు ఉన్నాయన్నది మాత్రం నేను సోషల్ మీడియాలో చూస్తుంటే నాకు తెలుస్తున్నాయండి. అండ్ ఏదో సంచలనాల కోసం ఈ న్యూస్ ఛానల్ కూడా సంచలనం అక్కడ ఏదో దొరికింది అది ఇది అని చెప్పేసి ఎందులోనూ క్లారిటీ లేదు. ఎక్కడో వైన్ షాప్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అండ్ ఒక స్పాట్లో వైన్ షాప్ దగ్గర ఏదో కరెక్ట్గా నాకు తెలియదు కానీ పది పదికి అండి, ఈవినింగ్ పది పదికి ఆ వైన్ షాప్ దగ్గర ఉన్నంట, పది నాలుగుకి ఇంకొక ప్లేస్లో ఉన్నాడు అని చెప్పేసి ఏవో సీసీ ఫుటేజీలు రిలీజ్ చేశారంట. ఆ ప్లేస్కి ఈ వైన్ షాప్కి అరవై నాలుగు కిలోమీటర్లు ఉందంట. పది నిమిషాల్లో అరవై నాలుగు కిలోమీటర్లు వెళ్ళగలడా అని చెప్పేసి ఇంకొక సోదరుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సో చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. అండ్ ఎవరు కూడా సొంత నిర్ణయాలకు రావద్దు. పోలీసులు నిష్పక్షపాతంగా వారు ఇన్వెస్టిగేషన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బట్ నేను చెప్పేది ఏంటంటే కులాలు మతాలు ఇవన్నీ కాదు, ప్రతి వ్యక్తికి కుటుంబం అనేది ఉంటుంది. ఆ వ్యక్తిని కోల్పోయిన కుటుంబం ఎంత బాధపడుతుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రతిదీ కులం, ప్రతిదీ మతం, ప్రతిదీ ట్రోలింగ్ మెటీరియల్, ప్రతిదీ సెన్సేషన్ ఇది కాదు. Let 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 us respect their privacy, let us give their family some space. వాళ్ళు ఎంతో బాధలో ఉన్నారు. ఈ టైంలో అబద్ధాలు చెప్పడము, లేకపోతే ఏవో ఫోటోలు తీసుకొచ్చి అవి ప్రవీణ్ గారివి అని చెప్పడము, అవన్నీ కూడా అనుమానాలకు తావిస్తున్న ఒక ఫోటో చూపిస్తుంది చూడండి. ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు అది బాగా లైటింగ్ ఉంది, అంటే నైట్ టైం కాదు. ఆ బైకుకి అలా పగిలుంటే, అంటే అది డే టైం, డే టైం అయితే ఓకే, నైట్ టైము అది తెలిసి కూడా, రిస్క్ అని తెలిసి కూడా నైట్ టైం ఆ బైక్ మీద ఎందుకు వెళ్తారండి? ఆ హెడ్లైట్ రిపేర్ చేయించుకొని వెళ్తారు. అండ్ ఆల్సో ఎవరో బాగా తెలిసిన వ్యక్తికి ఇంకొక వ్యక్తి ఫోటో తీసినట్లుంది ఇది. అంటే ర్యాండమ్గా వెళ్ళే వ్యక్తి, అది సీసీ ఫుటేజ్ కూడా కాదండి, అది ఎవరో దగ్గరుండి ఒక ఫోటో తీసినట్లు ఉంది అది. అలాంటి ఫోటో ఎవరు తీస్తారో ఆ తీసిన వ్యక్తి ఎవరు తెలుసుకోవాలి కదా. అండ్ ఆల్సో అదే నెంబరు బైకు ఇంకొక చోట కూడా దర్శనం ఇచ్చింది, అది నేను చూపిస్తాను చూడండి.
అదే నంబర్ బైక్. ఈ వ్యక్తి అలాంటి టీషర్టే, ఇంచుమించు అలాంటి టీషర్ట్ వేసుకున్నాడు. కానీ అక్కడ ప్రవీణ్ పగడాల గారు కాదు. ఆ బైక్కి ఫ్యూయల్ కొట్టిస్తున్నారు. ఆ బైక్ నెంబర్ అది. అండ్ ఎవరో ఇంకొక అతను టీవీల్లో అంటే న్యూస్ చెప్పేతనే చెప్పాడు, ఆ బైక్ రిజిస్ట్రేషన్ కూడా ప్రవీణ్ పగడాల గారి పేరు పైన లేదంట. ఆ number T zero seven three nine ఏదో what ever number, ఆ నెంబర్ గల బైక్ కూడా ప్రవీణ్ పగడాల గారి ఏమంటారు పేరు మీద రిజిస్టర్ అయ్యి లేదంట. సో ఇట్లా చాలా చాలా విషయాలు రోజు బయట చూస్తున్నాము. బట్ అందరికీ నేనైతే చెప్పేది ఒకటే అండి, let us have some respect for their family and let us have a trust on police department and judiciary system. Let them investigate and come to a conclusion. But ఈలోపు ఏవేవో అంటే సొంత ఆనందం కోసం, శునకానందం కోసం ఏవేవో క్రియేట్ చేసి మా కులాన్ని ఇట్లన్నాడు, మా మతాన్ని ఇట్లన్నాడు, ఆయన చనిపోయాడు. ఇంకా దానిని కూడా సెన్సేషనలిజం కోసం లేకపోతే ఇంకో దానికోసం ఇంకో దానికోసం వాడుకోవడం దారుణం. చూస్తే చాలా బాధేస్తుందండి. నేను ఫస్ట్ రోజు నేను మెసేజ్ పెట్టాను, న్యాయం జరగాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టాము. And let us stick to that. పోలీసులు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి, ఇంకా పోలీసులు సరిగా ఇన్వెస్టిగేట్ చేయరు చేయరన్న నమ్మకం మాకుంది, వాళ్ళు చేస్తారన్న నమ్మకం లేదు. ఇవన్నీ మాట్లాడితే ఇంకా దానికి ఇంకా మనం చేసేదేం లేదు. బట్ డెఫినెట్గా అందరికీ అడిగే హక్కు ఉంది, న్యాయం జరగాలి. ఎలా జరిగింది ఆ ఇన్సిడెంట్ అన్నది వారి కుటుంబ సభ్యులకి, అంటే ప్రవీణ్ పగడాల గారి అభిమానులకి, ఆయన్ని ఇష్టపడే వారికి ఖచ్చితంగా తెలియాలి. ఎందుకు జరిగింది, ఎలా జరిగిందన్న విషయం కూడా తెలియాలి. దాని మీద మాత్రం మనం మాట్లాడచ్చు, మనం డిమాండ్ చేస్తూనే ఉండొచ్చు, న్యాయం జరగాలి అని డిమాండ్ చేస్తూనే ఉండొచ్చు. We will do that. ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఆ చావు గల కారణాలు మనం అంటే నిజానిజాలు బయటకు వచ్చి ఒకవేళ నిజంగా అక్కడ ఎవరైనా కావాలని చేసింటే వాళ్ళకి శిక్ష పడకపోతే మాత్రం వారి ఆత్మకు శాంతి కలగదు. సో మనం మన బాధ్యతగా మనం కోరుకునేది ఒకటే, న్యాయం జరగాలి. ఒకవేళ ఎవరైనా చంపింటే ఎవరు చంపారన్న విషయం కూడా తెలియాలి. అంతలోపు ఈ సెన్సేషనలిజం కోసం, ట్రోలింగుల కోసం ఈ విషయాన్ని వాడుకోవద్దని మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.